కుంతికి సూర్యుని వలన జన్మించినటువంటి సంతానము కర్ణుడు. ఈ కర్ణుడు సహజ కవచకుండలములతో పుట్టినటువంటి వాడు. ఇవి అభేద్యమైనటువంటివి. ఇవి శరీరంపై ఉన్నంత వరకు అతనికి మరణం అసంభవము, అసాధ్యము. ఇది గ్రహించినటువంటి అర్జునుడి యొక్క తండ్రి అయినటువంటి ఇంద్రుడు తన పుత్రుని యొక్క క్షేమము కోరి అతడి నుంచి కవచకుండలమును దానముగా పరిగ్రహించుటకు సిద్ధపడ్డాడు. ఇది తెలిసినటువంటి సూర్యుడు తన పుత్రుడైనటువంటి కర్ణుని యొక్క క్షేమం కోరి బ్రాహ్మణ రూపంలో కర్ణుడి దగ్గరికి వచ్చి, ఇంద్రుని యొక్క ఆలోచన విధానం ఈ విధంగా ఉంది, అతడు నిన్ను కవచకుండలమును దానము అడుగుతాడు కనుక నువ్వు దానిని దానము ఇవ్వవలదు, అది నీకు ప్రాణాంతకము అని చెప్పాడు. కానీ కర్ణుడికి సహజ కుండలాలు ఏ విధంగా అయితే లభ్యమయ్యాయో దానగుణము కూడా అతనికి పుట్టుకతో వచ్చినటువంటిదే. కవచకుండలాన్ని వదులుకుంటాను తప్పించి దానగుణాన్ని మాత్రం వదులుకోనని చెప్పి కర్ణుడు సూర్యుడికి చెప్పాడు. అప్పుడు సూర్యుడు అన్నాడు, దేవేంద్రుని వద్దనున్న భయంకరమైన ఆయుధ విశేషము శక్తి, దానిని కవచకుండలములు ఇవ్వక ముందే వాని నుండి గ్రహించమని సూర్యుడు చెప్పాడు. కవచకుండలాలు దానం ఇవ్వడానికి ముందే ఆ శక్తి అనేటువంటి ఆయుధము ఇంద్రుడి నుంచి గ్రహించు. అది ఎంత మహిమాన్వితమైనటువంటిది. ఇది పలుమార్లు శత్రువులను సంహరించి మరల మరల చేతికి చేకూరినట్టిది. ఎన్నిసార్లు ప్రయోగిస్తే అది రాక్షసుని సంహరిస్తూ ఉండడం, తిరిగి మళ్ళీ చేతికి వస్తూ ఉండడం. ఈ శక్తి యొక్క గొప్పతనం అలాంటిది. అందుకని అడిగాడు, అడగమన్నాడు సూర్యుడు కర్ణుణ్ణి. అనుకున్నట్టుగానే ఇంద్రుడు ఆ దానం అడగడం కోసం అని చెప్పి వచ్చాడు. ఆ సమయంలో ఇతను సూర్యుడికి అర్ఘ్యమిస్తున్నాడు. ఆ సూర్యుడు చెప్పినటువంటి విధముగానే ఈ కర్ణుడు శక్తి అనేటువంటి అస్త్రాన్ని ఇమ్మన్నాడు. అప్పుడు కవచకుండలాలను తీసుకోమన్నాడు. నీకు ఇలా శత్రుఘాతిని అయిన నీ అమోఘ శక్తి నాకు కృపం చేసి కవచకుండలములు కొనుము. అమోఘమైనటువంటి శక్తి అనేటువంటి అస్త్రాన్ని కృపం చేసి నాకు ఇచ్చి నా కవచకుండలాలను తీసుకో అన్నాడు కర్ణుడు. దీనికి ఇంద్రుడు మరో మెలిక పెట్టాడు. ఆజి మదీయ శత్రులను క్రచ్చరం చంపి చంపి అది క్రమ్మర చేతికి వచ్చుచుండు. యుద్ధంలో ఈ శక్తి అనేటువంటి అస్త్రము శత్రువుల్ని చంపి చంపి మరలా నా చేతికి వస్తూ ఉండినటువంటిది. కానీ నీ విషయంలో అలా కాదు, నీకిచ్చుట అట్లు కాదు. భూమి ఎందును దుర్జయుడైన నీ రిపున్ చెచ్చెర తునుమునొక్కరిని చేకూర భజించు నన్ను క్రమ్మరన్. ఈ శక్తి అనేటువంటి అస్త్రాన్ని నీకు ఇస్తాను, ఇది భూమి మీద నీ రిపులలో ఒక్కరిని తునుముము. అంటే ఒకరిని మాత్రమే చంపుతుంది, తిరిగి మళ్ళీ ఆ శక్తి నా దగ్గరికి వచ్చి చేరుతుంది. దీనికి అంగీకారం అయితేనే నీకు ఈ శక్తి అనేటువంటి అస్త్రాన్ని ఇస్తానన్నాడు కర్ణుడు. ఈ శక్తి అనేటువంటి అస్త్రాన్ని అర్జునుడు చంపడం కోసం అని చెప్పి, అందుచేత కర్ణుడు అంగీకరించాడు. ఆ శక్తి అనేటువంటి అస్త్రాన్ని ఇచ్చాడు. అతడి నుంచి కవచకుండలాన్ని తీసుకున్నాడు.